హలో అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మేమైతే నాగుల చవితి ఇలా అందరితో ఫ్యామిలీతో సరదాగా కలిపి చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా అమ్మమ్మ వాళ్ళు కొంచెం ఎమోషనల్ అవుతున్నారు. మొత్తం వాళ్ళందరూ ఏడుగురు తోటికోడళ్ళు అనమాట. వాళ్ళందరిలో వీళ్ళిద్దరమే మేమిద్దరమే ఉన్నాం అని చెప్పేసి బాధపడుతున్నారు. అందరూ కొద్దిసేపు ఓదార్చి కొంచెం మళ్ళీ కూల్ చేశారు ఇద్దరిని. ఎలాగైనా ఉంటుంది కదా వాళ్ళకి, చిన్నప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయి అప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నారు అందరూ కలిసి, అందుకే అంత ఎమోషనల్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ తరం వాళ్ళ కోడళ్ళు మేమందరం. మాకైతే ఏ పండగ అయినా అందరూ కలిసిమెలిసి చేసుకోవాలని అనుకుంటూ ఉంటాము ప్రతిదీని. అక్కడ మేడపైన చాలా గ్రీనరీగా ఉందని చిన్న వీడియో అయితే తీశాను. తను మా పెద్దమ్మ కూతురు, పక్కనే కూర్చున్నారు మా చిన్నమ్మ. తను గ్రీన్ కలర్ శారీ మా అమ్మ, తర్వాత మా తోటికోడలు, ఆవిడే మా పెద్దమ్మ అన్నాను కదా. ఈవిడ ఒక తోటికోడలు, ఈవిడ పెద్దమ్మ, ఆవిడ తోటికోడలు, తర్వాత మా అమ్మమ్మ, తర్వాత పెద్ద తోటికోడలు, ఈవిడ ఒక తోటికోడలు ఎల్లో కలర్ శారీ. మేమందరం కలిసి ఇలా సరదాగా చేసుకుంటూ ఉంటాము పండుగలు అవిని. ఈవిడ first red colour sari, first పెద్ద కోడలు అనమాట. ఆ పెద్ద కోడలు పక్కనే ఇంకో అమ్మమ్మ కూర్చున్నారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మేము పూజ కంప్లీట్ అయితే చేసుకున్నాము. అందరం ఒకరి తర్వాత ఒకరు పుట్టలో పాలు వేసి చిమ్మిడి, తాటి గుజురు, పాలు, గుడ్డు వేస్తారు. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. పూజ కంప్లీట్ అయ్యేసరికి భోజనాలు అయితే వచ్చేసాయి, క్యాటరింగ్ ఇచ్చేసారు. నాగుల చవితికి నాన్ వెజ్ కూడా వండుతారు. కొంతమంది కార్తీక మాసం చేసిన వాళ్ళు తినరు. అయినా ఈ సాటర్డే పడింది కాబట్టి నాన్ వెజ్ అనేది వండించలేదు, ఓన్లీ వెజ్ మాత్రమే చేయించారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా కంప్లీట్ అదే లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హౌసీ అయితే మొదలుపెట్టారు. అందరూ కూర్చొని జల్దీఫై ఆడారు. సరదాగా అందరూ పిల్లలు పెద్దలు అందరూ కలిసి జల్దీఫై అయితే ఆడుకున్నాము సాయంత్రం త్రీ అయ్యే వరకు. చూడండి, మా అక్క అయితే నేను వీడియో తీస్తున్నానని హాయ్ చెప్తుంది. ఇలా సరదాగా ఆడుకొని మూడు గంటలకల్లా కంప్లీట్ అయిపోయేది. అప్పుడు సాయంత్రం ఊర్లోకి అయితే వెళ్ళాము. చవితి గౌరమ్మని తీసుకొస్తారు. ఇలా గౌరీదేవిని ఇలా ఊరేగిస్తారనమాట. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఇలా ఎత్తుకుంటారు, నెత్తి మీద పెట్టుకొని కొద్దిగా రెండు అడుగులు వేస్తారు. ఇది వరిదుబ్బె గౌరీదేవిగా ఇలా చేసి తీసుకొస్తారనమాట.
మనం మనసులో ఏదైనా కోరిక అనుకొని ఇలా అమ్మవారిని నెత్తి మీద పెట్టుకుంటే మన కోరికలన్నీ నెరవేరుస్తుంది. ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు ఇలా మొక్కుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారిని ఎత్తుకోవడానికి కూడా ఒక అదృష్టం ఉండాలి. ఈ సంవత్సరం అయితే మాకు అదృష్టం కలిగిందని అనుకుంటున్నాను. ఈ గౌరీదేవి ఆశీస్సులు మీకందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరి మా నాగుల చవితి అయితే ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.